నడుస్తున్నాయా అంటే ఈ మున్సిపల్ పట్టణ ప్రగతి నిధుల కింద నెలకు ముప్పై లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. ఈ ముప్పై లక్షల రూపాయలను జీతాలకు వాడుకుంటున్నారు మున్సిపల్, పట్టణ ప్రగతి కింద కాదు, మున్సిపల్కు వాడుకుంటున్నారు. మూడు నెలలకు గాను తొంభై లక్షల చొప్పున, నెలకు ముప్పై లక్షల చొప్పున పట్టణ ప్రగతి నిధులు వస్తాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమృత్ పథకం కింద, అమృత్ టూ జీరో కింద నూట నాలుగు కోట్ల రూపాయలు సిరిసిల్లాకు శాంక్షన్ అయినాయి. మరి అమృత్ పథకం యొక్క విధానం ఏంటంటే తాగునీటి సమస్యను ఈ ఫండ్ వాడుకోవాలి. దానికి ఈ మున్సిపల్కు నూట నాలుగు కోట్ల రూపాయలు గిట ఇస్తే టెండర్ అయితే అన్న భాగంతో బాధతోటి ఇక్కడ కాంట్రాక్టర్లు టెండర్లు వేసి వర్క్ చేస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పింది. మరి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేసింది? శోధా కన్స్ట్రక్షన్ కంపెనీకి టెండర్ ఇచ్చింది, నామినేట్ చేసింది. శోధా కన్స్ట్రక్షన్ కంపెనీ ఎవరిదే అంటే రేవంత్ రెడ్డి బామ్మ. ఫండింగ్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ది. కాంగ్రెస్ వాళ్ళు టెండర్లు తీసుకోవడం, ఇనాగ్రేషన్లు చేయడం. ఇక్కడ ప్రతి ఏడాదికి గాను సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా రెండు కోట్ల రూపాయలు వచ్చినాయి గత పది సంవత్సరాలకి. మరి ఆ రెండు కోట్ల రూపాయలను దేనికి వెచ్చించారు అన్నది చెప్పాల్సిన అవసరం ఉన్నది. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా మున్సిపల్ ఫండింగ్ లేదు. మొట్టమొదటిసారిగా ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండే నిన్న కాక మొన్న వస్తే దాన్ని పట్టుకొని ఇనాగ్రేషన్లు పెడుతున్నారు. సిగ్గుండాలే కదా కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈరోజు ఓటు అడిగే హక్కు భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉన్నది. ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో పిఎం స్వనిధి కింద చిరు వ్యాపారులకు గాను ఒక పదివేల మంది లబ్ధిదారులకు పది పదివేలు ఇచ్చిండ్రు, రికవరీ పెట్టిండ్రు, ఇరవై ఇరవై వేలు ఇచ్చిండ్రు, రికవరీ పెట్టిండ్రు, కరెక్ట్ కట్టిన వాళ్ళకు ముప్పై ముప్పై వేలు ఇస్తున్నారు. మరి స్కీమ్లన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నడుస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏమో సొమ్ము ఒకటిదైతే సోకొకటిలాగా వ్యవహరిస్తున్నారు. కనుక ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మున్సిపల్ నడుస్తున్నాయే కేంద్ర ప్రభుత్వం నిధుల మీద. సిరిసిల్ల మున్సిపల్లో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తుంది. రానున్న రోజుల్లో మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ గెలిపేయవలసిందిగా కోరుతున్నాం. అదే రకంగా గత పది సంవత్సరాల్లో చూసినట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి అసలు ఏం అభివృద్ధి చేసారు అన్నది వాళ్ళు చెప్పాలి.
ఇక్కడ బతుకమ్మ ఘాట్లో ఫౌంటైన్కు కోటి రూపాయలు ఖర్చు పెట్టింది. అసలు దానికి ఎంత అయింది ఖర్చు? మరమ్మతుల కింద మళ్ళొక నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది పాలకవర్గం అయ్యే ముంగట. అది దేనికి ఖర్చు అయింది? ఒకటే విషయం చేస్తున్నాం, గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే మున్సిపల్ నడిపిందో అందులో ఎన్నైతే అభివృద్ధి పనులు చేసామని అంటున్నారో వాటన్నింటి మీద సిబిఐ విచారణకు అప్లికేషన్ పెడతాం. ఎక్కడెక్కడైతే పనులు నడిచినాయని చెప్పి బిల్డింగ్లు వేసుకొని డబ్బులు తీసుకున్నారో వాటన్నింటినీ ప్రజలకు తీసుకొస్తాం. ఇక్కడ ఒక రెండు క్రీడా మైదానంలకు ఫండింగ్ చేసిండ్రు, అవి ఎక్కడున్నాయో చూపెట్టాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా రెండు శ్మశాన వాటికలకు ఫండింగ్ చేసిండ్రు, అవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. ఇప్పుడు ఇక్కడ కొత్త చెరువు కింద పదకొండు కోట్ల రూపాయలు ఫండింగ్ చేసి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుల యొక్క సంబంధించిన వ్యక్తికి టెండర్ ఇచ్చి పదకొండు కోట్లు మట్టి పోసినందుకే ఏర్పాటు చేసింది. కనుక గత పది సంవత్సరాల పాలనలో ఏదైతే అభివృద్ధి పనుల మీద ఫండింగ్ చేసి డబ్బులు తీసుకున్నారో వాటన్నింటి మీద సిబిఐ విచారణ జరిపిస్తాం. అదే రకంగా ఈడీకి కూడా కంపల్సరీ కంప్లైంట్ చేస్తాం. ఎక్కడెక్కడైతే పని జరగకుండా డబ్బులు తీసుకున్నారో కూడా మా నోటీసులు ఉన్నాయి. బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే ఇండ్ల నిర్మాణానికి పోతే ఏజెంట్లను పెట్టుకొని కంప్లైంట్లు చేయించి సెటిల్మెంట్ల కింద పైసలు వసూలు చేశారు. దీని అందరూ సిరిసిల్ల ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. రానున్న రోజుల్లో పారదర్శకంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అవినీతి ఆరోపణలు లేకుండా ఒక రూపాయి కూడా డబ్బులు ఆశించకుండా ప్రజా సేవలో ముందుంటారు కనుక ప్రజలందరూ దయచేసి వీటన్నింటినీ గమనించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.